ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో చంద్రబాబుకు పుత్రరత్నం పవన్ కళ్యాణ్, ఆ వీళ్ళిద్దరికీ జాకీలు పెట్టే మీడియా ఎలాగైనా సరే మనకున్నది కేవలం ఒక్క లాస్ట్ ఛాన్స్ మాత్రమే. 2024లో ఎన్నికల్లో గెలవకపోతే మన పరిస్థితి ఎవ్వడు మనల్ని దగ్గర కూడా రానివ్వడు అని ముందే గ్రహించేశారు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో పడిపోయారు. దీంతో ఇక ఒకటే హస్త్రం, ప్రతి ఇంటికి ఈనాడు పేపర్ ఉచితంగా విసిరండి అని ఏకంగా సంచలన నిర్ణయం తీసుకొని పేదలకు ప్రయోజనం కలిగించే ప్రతి అంశం చెడగొడుతూ పేదలకు మంచి చేస్తున్న ప్రభుత్వాన్ని పూర్తిగా బద్నాం చేస్తూ రాజకీయ ఎత్తడుగులు వేస్తూ ముందుకెళ్తుంది ఈనాడు. రాష్ట్రంలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ రామోజీరావు సరికొత్త కుట్రలకు తెరలేపుతున్నాడు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై నిత్యం నిత్యం ఏదో ఒక ఆరోపణలు చేస్తాడు. అటు పేపర్లో, ఇటు టీవీలో, ఇటు సోషల్ మీడియాలో ఎటు చూసినా మంచిని పూర్తిగా చెడుగా రాస్తూ భ్రమ పట్టిస్తూ ప్రజలను ఇదే నిజం అనేటట్టేలా అంతటా వ్యాపించేలా ఒక విషపు వాయుపులా దాన్ని తరలిదేస్తున్నాడు రామోజీరావు. మరి ఇలాంటి రామోజీరావు ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇక మరో ఎత్తు అడుగు వేశారు. చంద్రబాబును ఎలాగైనా పైకి లేపాలి, ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అన్నట్టుగా కష్టపడుతున్నారు, ఆగం చేస్తున్నారు. ప్రజల బుద్ధిని పూర్తిగా చెడగొడుతూ మీరు అనుకుంటున్నది ఇది కాదురా, ఇదిగో ఇది అన్నట్టుగా పూర్తిగా తప్పుదోవ పట్టే వార్తలు, పిచ్చి కథనాలు, పిల్ల చేష్టలు లాగా తయారైపోయింది ఈనాడు సంస్థ చేస్తున్న పెద్ద పెద్ద కార్యక్రమాలు. తాజాగా పేద పిల్లలు చదివే విద్య ప్రభుత్వ బడులో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే వ్యతిరేకించిన ఈ దుర్మార్గులు పిల్లలకు ట్యాబులు ఇస్తే ఇతర వీడియోలు చూస్తూ దారి తప్పుతున్నారు అన్న ఈ విధవలు రాజధానిలో పేదలకు సంతింటి కల నెరవేర్స్తే అది ఇల్లు కాదు గుడిసె అన్న ఈ దరిద్రులు ఇప్పుడు మరో కొత్త ఎట్టుగడ్డ వేస్తున్నారట. అప్రమత్తంగా ఉండాల్సింది ప్రజలే. అప్రమత్తంగా ఉండాలమే కాదు, వాటిని చించి పక్కన పారేయాల్సింది బాధ్యత కూడా ప్రజలకే ఉంది. అసత్య కథనాలతో కూడిన ఈనాడు పేపర్ను ఇప్పుడు ఇంటింటికి వెళ్ళేలా ఏకంగా ప్రజలకు ఫ్రీగా ఇచ్చేస్తున్నారట. ఎక్కడ పడితే అక్కడ పేపర్ను పనిచేస్తున్నారట. అవును, మీరు విన్నది నిజమే. ఇంటింటికి ఈనాడు పత్రికను ఉచితంగా వేసి పారేస్తున్నారట. మీరు చూడండి, లేదంటే పల్లీలు తినండి, ఏదైనా చేయండి, కానీ పేపర్లు ఉన్న ఒక్క అక్షరం ఎవడైనా చూడడా అన్న తాపత్రయంతో ఈ పని చేస్తున్నారట. ఇంతకన్నా దిక్కుమాలిన వ్యవస్థలో ఎవడైనా బతుకుతాడా? ఇది శవాల మీద ప్యాలాలు ఏరుకోవడం కాక మరొకటి అవుతుందా? డబ్బులు చంద్రబాబు ఇస్తున్నాడు, ప్రజల నుంచి ఎందుకు ఇక మనకు? ఏదైతే ఏంది, ప్రజలు నమ్మాలి, ప్రజలు పూర్తిగా ఓటు తప్పుగా వెయ్యాలి, ప్రజలు మోసపోవాలి, ప్రజలు మోసపోతేనే మనం బతుకుతామన్న ఆలోచనలో వచ్చిన ఈ పెద్దలంతా కలిసి ఇప్పుడు ఇదిగో ఈ ఎత్తడుగు వేశారట.
పేదలకు ఉచితంగా పేపర్లను పంచడం, ఈనాడు చూడడం అనడం, ఈటీవీ, TV5 ఇలాంటి పెద్ద పెద్ద సంస్థల్లో ప్రతినిత్యం చంద్రబాబుకు హైప్ క్రియేట్ చేస్తూ జగన్ను తిట్టడమే పనిగా పెట్టుకుని వాళ్ళ ఎజెండా మొత్తం కూడా బయటకు చెప్పేస్తూ మరి తగ్గేదే లేదన్నట్టుగా ముందుకు వెళ్తున్నారు. మరి ఈ బురద జల్లే కార్యక్రమాలు ప్రజలు చూస్తలేరా? మరి ఈ పనికి మాలిన విధవల బాగోతాలు ప్రజలకు తెలియదా అంటే ఖచ్చితంగా ప్రజానికం ప్రతి ఒక్కటి గ్రహిస్తూనే ఉంది. గడిచిన 5 ఏళ్ళుగా కాదు, గడిచిన 20 ఏళ్ళుగా వీళ్ళు చేసే దందా ఇదే. రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా ఇంతే. ఆనాడు దరిద్రం ఏమిటంటే సోషల్ మీడియా లేదు, దరిద్రం ఏంటంటే మంచి చెప్పే వాళ్ళు లేరు. ఏదైనా ఉంటే ఆ ఈటీవీ 9 గంటలకు వచ్చే వార్తలు చూడడం ఒకెత్తు, తెల్లారి పేపర్లు చూడడం ఒకెత్తు. ఈ రెండింటిని బేరేజ్ వేసుకునే ప్రజానికం అప్పట్లో డిసైడ్ అయ్యేవాళ్ళు. కానీ అదృష్టం ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా అనేది పెద్దగా వ్యాపించింది. ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో డిజిటలైజేషన్ వచ్చేసింది. ఎవరి స్మార్ట్ ఫోన్లో వాళ్ళు వార్తలు చూసుకుంటున్నారు. మంచేంటి, చెడేంటి, వాస్తవమా తప్ప అన్నది అన్వేషిస్తున్నారు. మరి వీటి వల్ల ఈనాడు లాంటి దుర్బుద్ధున్న వాళ్ళు కానీ, చంద్రబాబు లాంటి దరిద్రపు బుద్ధున్న ఏ వ్యక్తులు ఎన్ని ఆగమాగమాలు చేసినా, ప్రజలను ఎంత తప్పుదోవ పట్టించాలని చూసినా ప్రజలు తప్పుదారి పట్టరు సుమా. వెరసి వీళ్ళకే ఆ దెబ్బ గట్టిగా తగులుతుంది. లక్షలకు లక్షలు కాపీలు ఈనాడు పేపర్లను బండి వారుస్తున్నారా, ఇంటింటికి విసురుతున్నారా? TV5, ETV లాంటి సంస్థలకు అడ్వర్టైజ్మెంట్లు అడ్డగోలుగా ఇచ్చి చంద్రబాబును ఎన్ని జాకీలు పెట్టి లేపాలో అన్నీ పెట్టి లేపుతున్న వీళ్లకు ప్రజలు కేవలం ఒక్క దెబ్బతో, ఒక్క ఓటుతో జీవితం అనేది లేకుండా చేస్తారు. రాబోయే కొద్ది రోజులు ఆగండి. ఏదేమైనా ప్రజలు ఒకటి గ్రహించారు, మంచివాడెవడు, మనవాడెవడు, ఆ వ్యక్తి చెబుతున్నదేంది, ఈ వ్యక్తి చెబుతున్నదేంది, వీళ్ళిద్దరిలో బేరేజ్ వేసుకుంటే మన ఖాతాల్లో అసలు డబ్బులు పడింది ఎవరి వల్ల, మనకు మేలు జరిగింది ఎవరి వల్ల, మనకు మన బతుకును మార్చుకునేందుకు ఒక అవకాశం ఇచ్చిన ఏ నాయకుడికైనా మనం అండగా ఉండాలి కదా అన్న సోయి ప్రజానీకంకు ఉంది. ఆ ప్రజలు మళ్ళీ జగన్నే గెలిపించుకుంటారని, ఆ జగన్ మళ్ళీ ప్రభంజనంలా ప్రజల్లో నుంచే పార్టీ వస్తుంది, కుర్చీ ప్రజల నుంచే రావాలి తప్ప నాకు పక్క వాళ్ళ నుంచి కాదు అన్న జగన్ కోరిక నిజమవుతుంది. అల్టిమేట్గా 24లో ఎన్నికల ఫలితాల తర్వాత ఈ పచ్చపత్రికలు, చంద్రబాబు కుట్రలు అన్నీ బట్ట బయలు కాక తప్పదు. వీళ్ళు నడి బజారున నిలబడక తప్పదు. ఏదేమైనా దేవుడిని, నిజాయితీని నమ్ముకున్నవాడు ఎప్పుడు ఎక్కడ ఫెయిల్ కాడు. ఆయనను ఫెయిల్ చేసుకున్న వాళ్ళు కూడా జీవితంలో పైకి రారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.